రాష్ట్రంలో వైసీపీ సానుభూతి పరులనే లక్ష్యంగా టీడీపీ దాడులు జరుపుతోందంటూ వైఎస్సార్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. వైఎస్సార్సీపీ సానుభూతి పరులే టార్గెట్గా టీడీపీ దాడులు జరిపిందన్నారు. బీహార్ తరహాలో ఏపీలో టీడీపీ దాడులకు తెగబడిందంటూ మండిపడ్డారు. బీహార్ సంస్కృతిని టీడీపీ ఆచరిస్తోందన్నారు.
ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాడులపై వైఎస్సార్సీపీ నేతలు నిన్న సాయంత్రం గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిసి మాజీ మంత్రి పేర్ని నాని వివరించారు. వైఎస్సార్సీపీ నేతల బృందానికి రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి నేతృత్వం వహించారు. గవర్నర్ను కలిసిన వాళ్లలో తాజాగా ఎంపీలు గురుమూర్తి, తనూజ, ఎమ్మెల్యేలు శివప్రసాద్, మత్స్యలింగం, విశ్వేశ్వరరాజు, పర్చూరి నేత బాలాజీ, మాజీ మంత్రి పేర్ని నాని ఉన్నారు. గవర్నర్ నజీర్ను కలిసిన అనంతరం వైఎస్సార్సీపీ నేతలు మీడియాతో మాట్లాడారు. టీడీపీ గూండాలు వైఎస్సార్సీపీ నేతల ఇళ్లపై కిరాతకంగా దాడులు చేశారని అన్నారు. వైఎస్సార్సీపీ జెండా మోసిన వారిపై దాడులకు తెగబడుతున్నారన్నారు. నూజివీడులో పట్టపగలే కత్తులతో దాడులు చేసిన పోలీసులు పట్టించుకోలేదన్నారు. ఇళ్లలోకి చొరబడి ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ దాడులు చూసి గవర్నర్ కూడా ఆశ్చర్యపోయారని తెలియజేశారు. ఏపీలో ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్టా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారన్నారు. తమ కార్యకర్తలను కాపాడుకోవడానికి కమిటీలు వేశామని, 26 జిల్లాల్లోనూ తమ లీగల్ టీంలు యాక్టివేట్ అయ్యాయని తెలిపారు. బాధితులను పరామర్శించి వారికి అండగా ఉంటామని పేర్కొన్నారు. టీడీపీ గూండాల దాడులతో పాటు పోలీసుల తీరుపై కూడా గవర్నర్ ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.
ఇక పెద్దలందరూ కూడా గవర్నర్ గారిని కలవచ్చడం జరిగింది. కౌంటింగ్ అయిపోయిన తర్వాత, ఎన్నికల లెక్కింపు అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీహార్ తరహా కిరాతకాలు, బీహార్ తరహా హింసా రాజకీయాలు ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తామైంది. ఎన్నికలు ఒక పక్క జరుగుతుంటే ఎన్నికలు సంపూర్ణంగా పూర్తవకుండానే మధ్యాహ్నం నుంచి తెలుగుదేశం పార్టీ గూండాలు ఏ రకంగా ఇళ్లపై దాడులు చేయటం, ఇళ్లు తగలబెడతాం, ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేయటం, మనుషుల్ని కిరాతకంగా కొడతాం, ఇళ్లలోకి వెళ్లి ఆడవాళ్ళని హింసించటం, కార్లు ధ్వంసం చేయటం, కార్లు తగలబెడతాం.